హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందినవార్త, ఏపీలో కొత్త జిల్లాలు, ఆ రెండు జిల్లాలు రద్దు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో మరోసారి జిల్లాల పునర్విభజన చేయనున్నారా? కొత్తగా జిల్లాలను ఏర్పాటు చేయనున్నారా? ప్రస్తుతం ఉన్న జిల్లాలకు పేర్లను మారుస్తున్నారా? ప్రస్తుతం ఇదే విషయంపై జోరుగా చర్చ జరుగుతుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఏపీలో పదమూడుగా జిల్లాల సంఖ్యను ఇరవై ఆరుకు పెంచింది. అయితే అప్పుడే కొన్ని జిల్లాల ఏర్పాటుపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. మరికొన్ని జిల్లాలను ఏర్పాటు చేయాలనే డిమాండ్ వచ్చింది. ఇదే విషయమై టీడీపీ కూటమి హామీలు కూడా ఇచ్చింది. ఈ నేపథ్యంలో కొత్తగా జిల్లాల ఏర్పాటుతో పాటు ప్రస్తుతం ఉన్న జిల్లాల్లో మార్పులు చేయబోతున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. కొత్తగా మరో నాలుగు జిల్లాలను ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని ముప్పై జిల్లాలుగా పునర్నిర్మించాలని సోషల్ మీడియాలో ఓ పోస్టు జోరుగా సర్క్యులేట్ అవుతున్నది. దాని ప్రకారం పలాస, నాగావళి, నూజివీడు, తెనాలి, హిందూపురం, ఆదోని జిల్లాలను కొత్తగా ఏర్పాటు చేయనున్నారు. ఎన్టీఆర్ సంస్థ ఎన్టీఆర్ స్వస్థలం నిమ్మకూరు ఉన్న ప్రాంతాన్ని ఎన్టీఆర్ మచిలీపట్నం జిల్లాగా మార్చాలనుకున్నారని, ప్రస్తుతం ఉన్న ఎన్టీఆర్ జిల్లా ఇకపై కృష్ణా జిల్లా, వైఎస్ఆర్ జిల్లాకు వైఎస్ఆర్ కడప జిల్లాగా పేరు మార్చనున్నారు. ఐదు క్లస్టర్లుగా విభజించినట్లు అందులో ప్రస్తావించారు. అయితే కొత్త జిల్లాలు ఏర్పాటు, ప్రస్తుతం ఉన్న జిల్లాలను రద్దు చేస్తారని ప్రచారంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరపున ఫ్యాక్ట్ చెక్ టీం స్పందించింది. ఒక సామాన్యుడు ఇచ్చిన సలహాని ప్రభుత్వ నిర్ణయంగా ప్రకటిస్తూ సమాజంలో అశాంతి రేపడానికి కొంతమంది అల్లరిమూకలు తప్పుడు ప్రచారం చేస్తున్నారు. అనకాపల్లి జిల్లా రద్దు చేస్తున్నారని అనేది పూర్తిగా అవస్థ అవాస్తవం అంటూ ఎక్స్ వేదికలో ట్వీట్ చేసింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న డాక్యుమెంట్లను ఎవరూ నమ్మొద్దని కోరింది. ఈ జిల్లా ఈ జిల్లాల అంశంలో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోలేదని వెల్లడించింది. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.